సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం తొక్కగా, భస్మాసురులందరూ ఇక భస్మమే రచిత్తుగా. ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం,
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. లక్ష కోట్లు చేసావు అప్పులు, ఆ లెక్క పెడితే చాలవు నీ తప్పులు. చేతకాని మాటలే నీ గొప్పలు, ఆ ఇక పైన ఉడకవు నీ పప్పులు. పెట్టిండు పావలా గుంజిండు రూపాయి, పెంచిండు మందు రేటు కొన్నోడికి గుండెపోటు. కనికట్టే చేసిండు జనం కళ్ళు గప్పిండు, మంచోన్నని మాయ చేసి ముంచేసి పోయిండు. త్రిమూర్తులే కదిలరా త్రివర్ణాలు కలిపెరా, పొత్తు చేసి వైసీపీని చిత్తు చేయవచ్చరా. చల్ ఈ మూడు జెండలు
నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం,
ఆ మూడు రంగులు
ఓర్పుకి శ్రీకారం, ఆ మార్పుకి శ్రీకారం, అభివృద్ధికి శ్రీకారం.
సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు.
డాక్టర్ పార్థసారథి గారికి, జిల్లా అధ్యక్షులు మరియు మురళీ నీలకంఠ గారికి, మాజీ
సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు.
శాసనసభ్యులు ప్రభాకర్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి నా సోదరులకు సోదరిమణులకు, వేదిక మీద ఉన్నటువంటి నా సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పార్టీలో చేరడానికి ముఖ్య కారణం గత ప్రభుత్వంలో మేము చాలా అంటే ప్రతి వార్డుకు రెండుసార్లు కౌన్సిలర్ అయిన మొదటిసారి కౌన్సిలర్ ఎన్నికైనప్పుడు దాదాపు ఇరవై రెండో వార్డులో నాలుగు కోట్ల వరకు పనులు చేయడం జరిగింది. రెండోసారి అమరావతి గారి కౌన్సిల్ అయిన తర్వాత నేను ఒక లక్ష రూపాయల పని కూడా మేము చేయించుకోలేకపోయాము. ఆ ప్రభుత్వంలో ప్రజలకు సమాధానాలు చెప్పలేక పనులన్నీ చేయలేకపోయి చాలా ఇబ్బందులు పడి ప్రజలతో దగ్గరికి పోలేనటువంటి పరిస్థితి వచ్చింది.
దగ్గర పడ్డాయి మీకు రోజులు, ఆ తొడగాలి భద్రం ఇక గాజులు, జనం ముందు కొట్టకండి ఫీజులు, ఆ తీరతాయి త్వరలోనే మోజులు.
అందుకనే ఒక విజన్ ఉంది, ఆదోని అభివృద్ధి చేస్తాను, ఆదోని అభివృద్ధి పరుస్తాను అనేటువంటి నినాదంతోనే మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నేను ఆదోని అభివృద్ధి చేయడానికి మాత్రమే కంకణం కట్టుకున్నాను.
రాజధాని లేకపాయే, పోలవరం కాకపాయే, రాష్ట్ర హోదా రాకపాయే, ఎంత పెద్ద మోసమాయే, స్టీలు ప్లాంట్ ఎటుబాయే, రిషికొండ గతమాయే, మైనింగ్ క్లోజులాయే, ఇసుకదంత ఎటువాయే, పసుపు ఎరుపెక్కెరా, గ్లాసు పదునెక్కెరా, కమలం కన్నెర్ర చేసి కూల్చగనే దూకెరా.
నా ఆదోని అభివృద్ధిలో నాకు సహకరించే మాత్రమే పార్టీలోకి రండి. అన్నకు మొదటిసారి కలిసినప్పుడు కూడా ఒకటే మాట చెప్పాడు, సంపాదించుకోవాలనుకుంటే పార్టీలోకి రావద్దండి, పార్టీ పేరు చెప్పి చెడగొడతానని చెప్పి పార్టీలోకి రావద్దండి, దయచేసి నాతో పాటు నా ముందుండి ఆదోని అభివృద్ధి కోసం నాతో నడుస్తానంటే నా పార్టీలోకి రండి తప్ప మీ సొంత ప్రయోజనాలకు రావద్దని చెప్పాడు.
ఈ మూడు జెండలు
మేము ఆ రోజు కూడా అన్నకు చెప్పాం, అన్న మేము ఆత్మాభిమానం చచ్చిపోయి ఆత్మాభిమానం కోల్పోయి బతుకుతూ ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో కౌన్సిలర్గా గెలిచి వార్డులోకి పోలేనటువంటి పరిస్థితి.
ఆ మూడు రంగులు సిద్ధం కదులు ఇక యుద్ధం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు.
అక్కడ ఒక ఎరిసామైనటువంటి నాయకుడు మేము గెలిచిన అతనే పెత్తనం చేస్తూ మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాడు.
సాగవు కథలు ఇక తప్పవు వదలు, ఈ జగన్నాటకాలను పసిగట్టింది ప్రజలు.
దయచేసి మా ఆత్మాభిమానానికి మాత్రమే నిలబెట్టండి, మా ఆత్మాభిమానం కోసమే మీ వెంటబడి నడుస్తాం, మీ ఆదోని అభివృద్ధిలో మీ అడుగులో మేము అడిగేసి మేము నడవడానికి వచ్చాం తప్ప సంపాదన కోసం రావడం లేదని చెప్పి అన్నగారికి ఆ రోజు చెప్పడం జరిగింది. అదే మాట ఈ రోజు కూడా చెప్తూ ఉన్నాను. రాజకీయాలు మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఒక వారం పది రోజుల నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అయినా వాటన్నిటి కూడా ఎందుకంటే కేసు కోర్టులో పరిష్కారంలో ఉంది. ఆ కోర్టులో ఉన్నప్పుడు ఆ సమస్య గురించి మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేను. దయచేసి ఆ ప్రశ్నలకన్నింటినీ కూడా చాలా తొందరలోనే గట్టి సమాధానం చెప్పగలండి. ఎందుకంటే పార్టీ నియమాలు కొన్ని ఉన్నాయి, పార్టీ లైన్స్ కొన్ని ఉంటాయి. వాళ్ళ అనుమతి లేకుండా నేను ఏది పడితే అది మాట్లాడకూడదని గత వారం రోజుల నుంచి కూడా నేను సైలెంట్ గానే ఉన్నాను. మౌనం అంటే అంగీకారం కాదు, మౌనము ఖచ్చితంగా సమాధానం చెప్తుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఆదోని అభివృద్ధిలో అడుగు వేయడానికి నాకు అవకాశం కల్పించినటువంటి పార్థసారథి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పార్టీ పెద్దలందరికీ కూడా వారి యొక్క పార్టీ నియమాలను అనుసరించి నడుచుకుంటారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై.